ఈ కువైట్లో లక్షవారం శుక్రవారం వచ్చేటప్పటికి చాలామంది పని మనుషులకైతే గుండెల్లో రాయడిపోద్ది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లోకి లక్షవారం అయితే మొత్తం చుట్టాలు కుట్టాలు, వాళ్ళ కొడుకులు కూతుర్లు పిల్లలు అందరూ వచ్చేస్తారు. మొత్తం అందరూ శుక్ల లక్షవారం వచ్చేసి శుక్రవారం ఉండి శనివారం అయితే వెళ్తారు. వా వాళ్ళకందరికీ వండి పెట్టి వాళ్ళ బట్టలు ఉతికి చేసేటప్పటికి రోజు పని మీద ఇంకా ఎక్కువ ఉంటుంది రెండు రోజులు కూడాని. అదేంటి వాళ్ళ ఇంటికే కదా వస్తున్నారు, మీరెందుకు బాధపడిపోతున్నారు అనొచ్చు. కానీ వారం మనమైతే నెలకోసారి పండగకి ఎప్పుడో ఒకసారి అయితే వెళ్తాము. కానీ వీళ్ళు వారానికి రెండు సార్లు మూడు సార్లు అమ్మగారి ఇంటికాడే ఉంటారు. మరి ఒకరు ఇద్దరు అయితే పర్లేదు, మరి వాళ్ళ పిల్లలే ఉంటారు ఆరుగురు ఏడుగురు, మళ్ళీ అలాగే ఇద్దరు, మొత్తం ఎంతమంది మీరే లెక్కేసుకోండి. ఎంతమంది కూతుళ్ళు ఉంటే అంతమంది వాళ్ళ పిల్లలు. మొత్తం మామూలు టార్చర్ అయితే కాదండి. మేమైతే మా మామ ఎప్పుడు వెళ్ళిపోద్దా అని గోతుగా నక్కలాగా ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు దాకానే వెళ్ళిపోయింది. ఎందుకంటే కొద్దిసేపు కూర్చోవడానికి ఉంటుందని. చూసారు కదా, వేరే పని మనిషి నేను కూర్చొని అదే ఫోన్ మాట్లాడుకుంటుంది, నేనైతే వీడియోలు తీసుకుంటున్నాను. ఇలా ఉంది.